ఆనాటి జ్ఞాపకాలు అతి మధురాలు.
ఆ బెత్తం దెబ్బలు, ఆ పిడిగుద్దులు, చింతకాయలు, మామిడి బద్దలు, లంచ్ బాక్సులు, యూనిట్ టెస్టులు, రేనాల్డ్స్ పెన్నులు, ఎర్రైసులు, హీరో సైకిళ్ళు, ఎవరెట్ బ్యాటరీలు, రేగ్గాయలు, రేగి వడియాలు, ఇలా చెప్పుకుంటూ పోతే గుండె నిండా ఆనందాలు, సంచి నిండా సంతోషాలు, సరదా సమయాలు, కల్మషం లేని మనస్సులు.
10వ తరగతి దాటి 25 సంవత్సరాల ప్రయాణం. జీవితంలో ఎన్నో ఆటుపోట్లు, కష్ట సుఖాలు, కానీ ఎంతో మంది ఇచ్చిన గురువులు ఇచ్చిన ధైర్యంతో ఎన్నో ఛేదించాం, ఎన్నో సాధించాం, కొన్ని ఓడాం, కొన్ని గెలిచాం. ఈ గెలుపోటములన్నీ పక్కన పెడితే జీవితాన్ని ఆస్వాదించడం నేర్చుకున్నాం, సమస్యలను ధైర్యంగా ఎదుర్కోవడం నేర్చుకున్నాం.
మరి ఇంతటి ధైర్యం మనం కూడదీసుకున్నాము అంటే దానికి గురువులే కదా కారణం. రకరకాల స్థాయిలో, రకరకాల స్టేజ్లో రకరకాల గురువులు పరిచయం అవుతుంటారు. కానీ మనకి బాల్యంలో అందిన గురువులు బహు విలువైన వారు. అప్పుడు చెప్పిన ఆ నాటిన బీజాలే మన మనసులో అలా ఉండిపోతాయి. మరి ఇంతటి ధైర్యాన్ని ఇచ్చిన గురువులను 25 సంవత్సరాల తర్వాత కలవడం ఎంతో ఆనందం కదా. మరి అలాంటి గురువులను ఆహ్వానించుకుందామా వేదిక మీదకు గట్టిగా? మొట్టమొదటిగా తెలుగు టీచర్. తెలుగు టీచర్ అచ్చ తెలుగులో మాట్లాడాలి అంటే నామోషిగా అచ్చ తెలుగులో మాట్లాడుతూ అమ్మ లాలిపాట పాడినట్టు అర్థమయ్యేలా బోధిస్తూ, తెలుగుదేల ఎన్న దేశంబు తెలుగేను, తెలుగు వల్లకుండ తెలుగు కొండ ఎల్ల నృపులు కొలువ నెరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స అని చాటి చెబుతూ మా నరనరాల్లో తెలుగు జాతిపై, తెలుగు భాషపైన మమకారాన్ని నింపి తెలుగులో ఉన్న మాధుర్యాన్ని, ఔన్నత్యాన్ని బోధించి ఔరా తెలుగోడా అనిపించారు. మా మాతృభాష జుంకార సిరి, తెలుగు పద్య పఠనా ప్రవాహ ఝరి, సీస పద్యాల సొగసరి, కంద పద్యాల గడసరి, మా శేషగిరి విశేషగిరి, అగణిత తెలుగు భాషా శిఖరి మా శేషగిరి. మా శేషగిరి గారిని సాదరంగా వేదిక మీదకి తీసుకురావాలని మా స్టూడెంట్స్ కోరుకుంటాం. గురుగారు సాదరంగా ఆహ్వానిస్తున్నాం వేదిక మీదకి.
Hello hello.
<laughs>